సందర్భంగా నన్ను ఇక్కడ పిలిచిన మన రమణారెడ్డి గారికి దీంట్లో 3 కోట్ల 18 లక్షల రూపాయలు ఏదో శాంక్షన్ చేయడం జరిగింది. ఇది అంతా మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, నవాజ్ బాషా గారి ప్రోద్బలంతో వాళ్ళంతా కష్టపడి దీన్ని శాంక్షన్ చేపించినారు. దీనికి వచ్చేదిలో ఇప్పుడు భూగర్భ గుడి ఇది కన్స్ట్రక్షన్ వచ్చి 1 కోటి రూపాయలతో ఇప్పుడు శాంక్షన్ జరిగింది. తొందరగా ఇది కానీ ఫినిష్ చేసుకుంటే నెక్స్ట్ ఫేజ్ కాంట్రిబ్యూషన్ కానీ మనం ఇచ్చినామంటే నెక్స్ట్ ఫేజ్ కూడా పని స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి రమణారెడ్డి గారి చాలా వరకు దీని గురించి చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. దాని కింద ఉన్నారు. మమ్మల్ని కూడా దాంట్లో బాగా ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ చేసుకుని సెకండ్ ఫేజ్లో ఎంటర్ అయిపోయి మొత్తం నెక్స్ట్ శివరాత్రికి అన్ని రకంగా అన్ని హంగులుగా ఇది కంప్లీట్ చేసుకుని దీంట్లో వచ్చి మేము పోతామని చెప్పి ఆయన సహకారము మేము కూడా ఆయన మాకు కావాల్సిన సహకారం ఆయనకు అందిస్తాము. ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేసి మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని, మిథున్ గారిని అందరినీ ఇక్కడ పిలిపించి ఓపెనింగ్ కూడా చేపిస్తామని చెప్పి మీకు హామీ ఇస్తూ.